గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Hi, hello, welcome to Moon Divine Tarot. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Moon Divine double eight double eight టారోని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ ప్రెస్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికైనా సరే ఇంకో నలుగురికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చెప్ప చేయండి. అండ్ వచ్చేసి నేను చెప్పేది general reading, not a personal reading. ఇది ఎవరు అంటే పర్సనల్గా మీకు థర్టీ ఆర్ ఫార్టీ అంటే ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ మీకు రెజనేట్ అయినప్పటికీ కూడా, మీదే అనిపించినప్పటికీ కూడా మీరు పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దానికి అంటే ఎవరు అంటే ఇప్పుడు ఇది మీది అని చెప్పి మీరు తీసుకుంటే అది your wish, ఓకేనా? కానీ క్లైమ్ చేసుకోండి, దానివల్ల మంచి అయితే జరుగుతుంది. ఓం నమ శివాయ శివర్ధనాయ నమః అని చెప్పేసి, లేదంటే మీకు ఏ నెంబర్స్ పడతాయో డైస్లో మీకు ఏ నెంబర్స్ పడతాయో, పాచకల్లో మీకు ఏ నెంబర్స్ పడతాయో వాటిని అయితే క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మరి అస్సలు మిస్ కాకండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు వస్తాయి. Moon Divine double eight double eight ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో ప్రెస్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను చెప్పేది general, not a personal. And forty or thirty or fifty percent connect అయితే మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయుర్రి. గట్లనే ఇక మన నెంబర్ వచ్చేసి తెలుసు కదా, ఓకేనా? ఈ నెంబర్కి కాల్ చేసినప్పటికీ ఒక నిమిషం ఇక్కడ పెడతా అనిపిస్తుంది, ఇక్కడ కనబడుతుంది కదా, ఈ నెంబర్కి కాల్ చేసినప్పటికీ కూడా కనెక్ట్ అవుతుంది. స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కూడా కాల్ చేసినప్పటికీ కూడా కనెక్ట్ అవుతుంది, ఓకేనా? ఇక మరి మనం జనరల్ రీడింగ్ కదా చెప్పేసుకుందాం, ఓకేనా? మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ third party third party మీ పర్సన్ థర్డ్ పార్టీ మోజులో పడి మిమ్మల్ని హేట్ చేస్తున్నారంట. మీ పర్సన్ అంటే అసహించుకుంటున్నారంట. మీ పర్సన్ థర్డ్ పార్టీ మోజులో పడి మిమ్మల్ని అసహించుకుంటున్నారంట. మరి ఏంటో అది ముచ్చట చూద్దాము, ఓకేనా? వాళ్ళ థర్డ్ పార్టీ వాళ్ళ మాటలు అర్థమవుతుందా? అండ్ వాళ్ళు చెప్పేటి మీ పైన ఏవైతే ఉంటాయో చెప్తాను, ఓకేనా? Thank you universe. ఓం నమ శివాయ, శివదయ నమః. కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి, Accurate reading, okay. Short cut చెప్తా, షార్ట్ వార్త మనకు అవసరం లేదు. అందరూ డబల్ ట్యాప్ చేయండి and like and subscribe, please subscribe చేసుకోండి మన ఛానల్ తొందరగా ముందుకు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంది మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఏమంటారు అసహించుకుంటున్నారంట. మరి ఎందుకు ఎందుకు అసహించుకుంటున్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి ఎవరైతే మీ పైన ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా, మీతో మాట్లాడాలని ఉన్నప్పటికీ కూడా ఏంటంటే థర్డ్ పార్టీ అవాయిడ్ చేస్తుంది. అర్థమవుతుందా? థర్డ్ పార్టీ అవాయిడ్ చేస్తుంది. థర్డ్ పార్టీ థర్డ్ పాయింట్ అంటే సారీ థర్డ్ పార్టీ ఎట్లా ఉందంటే ఫీల్ ఏం చేయాలనో వాళ్ళే డిసైడ్ చేస్తారు, వాళ్ళు ఏం చేయాలనో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. సో వీళ్ళకి ఆప్షన్స్ లేవు, ఇంకా వాళ్ళు మాత్రమే ప్రపంచం, వాళ్ళ ప్రపంచంలో వీ వీళ్ళు మాత్రమే. ఇక్కడ చూడు, హార్ట్ బ్రేక్ అంటే మీ పర్సన్ హార్ట్ బ్రేక్ అయిన సిచ్యువేషన్లో ఉంటే దానికి ఏమంటారు కదా, మీ మధ్యలో ఆల్రెడీ మంట అనేది రగులుతుంది, దానికి కొంచెం ఆద్యం పోసినట్టుగా మీకు మీ పర్సన్ కంటే థర్డ్ పార్టీ ముచ్చట్లయితే గట్లున్నాయి. మరి అట్లాంటి సిచ్యువేషన్లో మీ థర్డ్ మీ పర్సన్ అయితే ఆ సిచ్యువేషన్ అంటే మీరంటే పూర్తిగా అంటే నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేలాగా థర్డ్ పార్టీ అయితే క్రియేట్ చేస్తుంది, క్రియేట్ చేసింది. అండ్ కొంచెం ఫీల్ అండ్ లస్ట్ ఫీలింగ్లో ఉన్నాడు, అర్థమవుతుందా? మీ పర్సన్ ఉన్నది ఉన్నాడు, అర్థమైంది? అట్లాంటి ఫీలింగ్లో ఉన్నాడు. మీరు ఎంత రికవరీ చేసుకుంటూ వచ్చినా మీ పర్సన్కి కుక్కతో ఒక వంకర, మీ పర్సన్ కూడా వంకర, అర్థమైందా? ఎంతమందినైనా చక్కగా చేయొచ్చేమో కానీ మీ పర్సన్ అయితే చక్కగా చేయలేదు. ఎందుకంటే నా మనుషులకైతే ఒకసారి చెప్తాం, గోదలకైతే మళ్ళీ పదే పదే చెప్పలేం కదా, గట్ల అన్నమాట. అండ్ చెప్తున్నా కదా, వరల్డ్ ఏది చేసినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ప్రతిదీ రివైండ్ చేసుకునే అలవాటు. మీరు ఎంత ఏం చేసినా మీ పర్సన్కి మళ్ళీ దాన్ని రిప్లేస్ చేసుకుంటారు అన్నట్టు. మీరేమో పూడ్చుకుంటా వస్తారు, వాళ్ళేమో తీసుకుంటా వస్తారు. మీకు ఇదే పని, వాళ్ళకి అదే పని, అట్లా అయిపోయింది అన్నట్టు. మీరేమో అయ్యో భగవంతా ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ అయినామని చెప్పేసి బయటపడ్డాము అని చెప్పేసి అనుకునే లోపే మీ మీద అసహ్యం పెంచుకొని, మీ మీద ఇరిటేషన్ పెంచుకొని అవతల వాళ్ళ మీద ప్రేమ పెంచుకునే పర్సన్ మీ పర్సన్. మీ పర్సన్కి మీ ఎథిక్స్, మీ ఎమోషన్స్ అవసరం లేదు అక్కడ. అక్కడ వాళ్ళ ఏదైతే ఉంటుందో అచీవ్మెంట్ చేసుకుంటారన్నమాట. అట్లాంటి పర్సన్ మీ పర్సన్. అండ్ అబెండెన్స్ ఎప్పుడు అనుకుంటారు, నేను స్టెబిలిటీ, నేను అబెండెన్స్ చాలా బాగున్నా, నేను హ్యాపీగా ఉన్నా, నేను అట్లున్నా, నేను ఇట్లున్నా అని చెప్పేసి అనుకుంటారు. మరి మీరెందుకు భరిస్తున్నారు అంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ అనేది ఒకటి వేసింది కదా, కర్మబంధం. ఈ కర్మబంధం ఎట్లుంటుందంటే మీకు పెళ్ళై ఇంకో రిలేషన్లు ఉన్నా ఈ రిలేషన్లో గుంజుకొస్తుంది. అర్థమవుతుందా మీకు? మీకు పెళ్ళై ఈ రిలేషన్ ఉన్నా ఈ రిలేషన్లో గుంజుకొస్తుంది. మీరు పెళ్ళి చేసుకొని ఈ రిలేషన్లు ఉన్నా ఇంకో రిలేషన్లో పోకుండా ఆపేది ఈ సోల్మేట్ కనెక్షన్. దీన్ని కర్మబంధం అంటారు. ఆ కర్మబంధం అనేది మీకు స్ట్రక్ అయ్యి ఏడ్చింది కాబట్టి ఆ మనిషి అవతల పర్సన్ మిమ్మల్ని ఎంత హేట్ చేసినా, మిమ్మల్ని ఎట్లా చూసినా, ఎట్లాంటి వ్యక్తిత్వంతో చూసినా కానీ మీరు భరిస్తున్నారు. ఓకే, అండ్ వన్ డే అయితే తెలిసి మీ పర్సన్కి అయితే తెలిసి వస్తుంది, ఏది మేకమన్న పులి స్నేక్ లాగా, అంటే ఆ person girl with a snake, అర్థమైంది? ఆ పర్సనే పాము, అందరూ గోకితే పుండు అవుతుంది. అంటే అట్లాంటి వాళ్ళు నాకితే ఆవిడ నాకుతేనే పుండు అవుతుంది. అట్లాంటి పర్సన్స్ అని తెలుసుకున్నప్పుడు మీతో గడిచి గడిచిన మంచి రోజులు కావచ్చు, ఏమైనా కావచ్చు, మీ పర్సన్ చూజ్ చేసుకుంటారు. అర్థమైంది? మీ పర్సన్కి మీ మీ లవ్, మీ ఎఫెక్షన్ అన్నది తెలిసే రోజు ఒకటైతే ఖచ్చితంగా డెఫినెట్ వస్తుందిలా. మీరు ఆగం కాకుండా ప్రతి మనిషికి, ప్రతి కుక్కకు రోజు వస్తుంది, మనిషికి రోజు కదా చెప్పుర్రిగా. ఇదన్నమాట ముచ్చట. ఇక మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని హేట్ చేస్తున్నాడు, ఎందుకు ఇట్లా అనుకుంటున్నాడు అంటే జస్ట్ క్లారిఫై ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి అక్కడ హీల్ చేసిన మాటలు, వాళ్ళు చెప్పే మాటలు, మంచి మాటలకు షోనకు షోన ఎక్కాలంటే టైం పడుతుంది, కానీ చెడ్డ మాటలు షోనకు ఎక్కాలంటే అంత టైం సరిపోతుంది అన్నమాట. అట్లా షోనకి ఎక్కి ఎక్కించుకొని అట్లాంటి పర్సన్స్ని నమ్మి మోసం చేసిన వాళ్ళు, ఎదుటి వ్యక్తులను మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇన్ కేస్ వాళ్ళు మన పక్కనే ఉండొచ్చు, వాళ్ళ చేతులలో మోసపోయిన వాళ్ళు మన ఎదురునే ఎదురుగానే ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, గట్ల అన్నమాట సిచ్యువేషన్. మరి మీ ఈ లవ్ అయితే మీ మీ మీద అర్థం అండర్స్టాండ్, మీ మీద ఒక లవ్ అయితే ఎఫెక్షన్ ఏర్పడడానికి అయితే టైం పట్టుద్ది. ఓకేనా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ టైం అయితే పట్టుద్ది. అండ్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి, మీ మధ్యలో ఏవో అకేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా జరుపుకోవడానికి కొంత కాస్త టైం అయితే పట్టుద్ది. అండ్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రా రావాలి అనుకున్నప్పుడు వెడ్డింగ్ అయితే ఏదైతే ఉంటుందో ఆ రిలేషన్లో నుంచి వెళ్ళిపోయిన ఈ పర్సన్ రావాలంటే కొద్దిగా విరుద్ధ fortune, thank you universe, time అయితే పట్టుద్ది. అర్థమవుతుందా? నేను చెప్పేది మీకు రెజనేట్ అయితే మీ పర్సన్ కూడా గిట్లనే సిచ్యువేషన్ ఇదే సిచ్యువేషన్లో ఉంటే కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. కనబడే nine three nine three four six five zero one five one టూకి కాల్ చేయండి. మీరేందో మీరు తెలుసుకోండి. అర్థమవుతుందా? WhatsApp available and contact number కూడా అక్కడ అవైలబుల్గా ఉంది. కాంటాక్ట్ చేయొచ్చు ఎనీ టైం. మీ కాల్ అయితే లిఫ్ట్ చేసాను. ఒకవేళ లిఫ్ట్ చేయలేదు, ఇన్ కేస్ నేను లిఫ్ట్ చేయలేనంటే దాని అర్థం నేను అయితే రీడింగ్లో ఉన్నాను, లేదంటే రీడింగ్స్ ఇస్తూ ఉన్నాను, లేదంటే ఏదైనా పర్సనల్ రీడింగ్ అండ్ సారీ నా పర్సనల్గా నేను ఏదైనా రీడింగ్ చేస్తున్నాను ఓ కంటెంట్ మీద అని అర్థం. అర్థమవుతుందా? అంతేగాని ఇంకోటి లేదు. నేను లిఫ్ట్ చేయకపోయినా సరే మళ్ళీ లిఫ్ట్ చేస్తాను. ఓకే, అర్థమవుతుందా? ఓకే, మరి ఏంజల్స్ గైడెన్స్ మీకు ఈరోజు ఏంజల్స్ గైడెన్స్ మీకు ఏమి ఇస్తారో చూద్దాం. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలియదు కాబట్టి గుడ్ ఆఫ్టర్నూనే చెప్తున్నాను. నో, తొందరపడి పిచ్చి పిచ్చి డిసిషన్స్ తీసుకొని కోర్టు దాకా అండ్ మీ లైఫ్లో వద్దు అనే డిసిషన్స్ అయితే తీసుకోకండి. అర్థమవుతుందా? మీ లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. పర్ఫెక్ట్ టైమింగ్, మీకు ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అయితే వస్తుంది, దానికోసం వెయిట్ చేయండి అబ్బా. కొంతమందికి, అందరికని చెప్పాలి, it's up to you. మీకోసం మీరు తీసుకోవడానికి మంచి ఆపర్చునిటీస్ ముందు ముందు ఉన్నాయి. వాటిని తీసుకునేదాకా ఆగురు, జర ఓపిక పట్టుర్రి, no need to worry, tension అట పడకుర్రి, ఆగం కాకుర్రి, అంగట్లా పడకుర్రి. అర్థమవుతుందా? చెప్పేది మంచిగా వినుర్రి, కాంప్రమైజ్. ఇక వాళ్ళు ఏమంటారు, అట్లా మాట్లాడినప్పుడు వాళ్ళు గొడవ పెట్టుకుంటే మీరు పెట్టుకొని, మీరు పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకొని, మూలకున్న షీపు గడ్డ మరేస్తే వాళ్ళు ముళ్ళు గడ్డ మరేస్తారు, ఇట్లాంటి సిచ్యువేషన్లు పెట్టుకోకుర్రబ్బా. ఏదైనా సరే కొంచెం క్లారిఫికేషన్గా మాట్లాడుకోండి, కాంప్రమైజ్ కావడానికి ప్రయత్నించండి. లైఫ్ అంటేనే కాంప్రమైజ్. నాలుగు గొడ్డులు ఉండిపోయి ఈ ఈ బతుక్కి అన్ని ఈగోలు, అన్ని సెల్ఫిష్లు, అన్ని అది ఇంత ఇది ఇంత, ఆస్తి ఈ ఆస్తి, అక్కడిది ఇక్కడిది, ఈ మాటలు ఆ మాటలు, ఈగోలు, నా బొంద నా భోషాణం, ఇట్లాంటివన్నీ ఎందుకు అవసరం లేదు. లైఫ్ అన్నప్పుడు కాంప్రమైజ్. మన జీవితమే శాశ్వతం కాదు, మన దేహమే శాశ్వతం కాదు. మన మన దేహమే ఒక కొంప, అద్దె కొంప ఈ దేహమే. నువ్వు జీవిస్తున్న ఈ దేహం, నిన్ను దాంట్లో ఉన్న ఆత్మ అంటే ఈ దేహమే అద్దె దేహం. ఈ స ఒక చచ్చిపోయినాక ఇంకా ఇంట్లో ఉంచుకుంటున్నా లేదు కదా, తగలెట్టేస్తారు కదా, అట్లన్నమాట సిచ్యువేషన్. ఈ అద్దె దేహానికి ఎన్నడో వదిలిపెట్టిపోయేదే ఈ దేహం మీద మనకెందుకు అంత ఆతృత?
అర్థమవుతుందా? అట్లాంటిది ఏం ఏది మన ఎంబటి రాదు. అర్థమైందా? ఏ పైసా కావచ్చు, డబ్బు కావచ్చు, బల్కుబడి కావచ్చు, ఇంకైనా కావచ్చు, ఇంకైనా కావచ్చు, ఏది మనతోటి రాదు. అర్థమవుతుందా? కాంప్రమైజ్ లైఫ్లో కొంచెం అంత కాంప్రమైజ్ అంటే నేర్చుకోరు. ఒరి ఒరి నా ఎవరైతే అవుతుంది ట్రస్ట్ నమ్మండి అబ్బా, దేవుడు అయితే ఉన్నాడు. ఓకేనా? Thank you అందరికీ కూడా. Moon divine double eight double eight అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ ఐకన్ ఆన్లో పెట్టుకోండి, నా నోటిఫికేషన్ మీకు వెంటనే వస్తుంది. Thank you so much అందరికీ కూడా, ఆదరిస్తున్న వాళ్ళకి, అభిమానిస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందంటే మీతో ఉన్నది మిస్ అక్క. బాయ్.